శ్రీనివాస్ చౌదరి గారు, అమరావతికి సంబంధించి కొన్ని పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి. ఆల్రెడీ మంత్రి నారాయణ ఏ విధంగా ఖర్చు పెట్టబోతున్నాం, 3 ఏళ్లలో ఏ విధంగా పూర్తి చేయబోతున్నాం, ఎన్ని రకాల ప్రభుత్వ శాఖలు రెడీగా ఉన్నాయి, అలాగే అమరావతిలో కీలకమైన రోడ్డు నిర్మాణాన్ని 2 ఏళ్లలో పూర్తి చేస్తామంటే ఇన్ డీటెయిల్గా చెప్పారు. కానీ ఇంకా వైసీపీకి అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఖర్చు పెట్టబోతున్న దాంట్లో కూడా అవినీతి జరగబోతోంది అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంచనా.
సతీష్ గారు, మీకు అలాగే 10TV వీక్షకులకి, రాజశేఖర్ గారికి, వైఎస్ఆర్సీపీ నేత నమస్కారాలు, శుభోదయం, శుభమధ్యాహ్నం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రాజధాని మూడు ముక్కలు ఆటాడని చెప్పి పక్కన పడేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అమరావతి వేగం పుంజుకునింది, పరుగుల పందెం పెట్టుకునింది. దాదాపు 48 కోట్ల రూపాయలు టెండర్లు ఇచ్చారు. ఎస్టిమేషన్ 68 కోట్ల రూపాయలు ఉండాలని. ఇది ఏ విధంగా అభివృద్ధి చేస్తారని పైన గతంలో 131 సంస్థలకి ఈ భూములు తాలూకా వివరాలు సేకరిస్తే, కేటాయిస్తే అందులో ఒక 13 సంస్థలకి కూడా రద్దు చేయాలని డిసైడ్ అయింది. ఇంకో 16 31 సంస్థలకి కంటిన్యూ చేయాలని, ఇంకొక 16 సంస్థలకి మార్పులు చేర్పులు చేయాలని కూడా డిసైడ్ చేశారు. టోటల్ గా ఇదేంటంటే నారాయణ గారు, కేసు గారు, కందులు గారు, కందుల దుర్గేష్ గారు, కొల్లు రవీంద్ర గారు, టీజీ భరత్ గారు ఉపసంఘం మీటింగ్ ఏర్పాటు చేసుకొని అమరావతి యొక్క జోష్ పెంచడం కోసం 33 గ్రామాల రైతులు 55,000 కోట్లు, 55,000 ఎకరాల పైచిలుకు ఇచ్చిన అమరావతిని నవనర్గా నిర్మించి 1,10,000 కోట్ల రూపాయలు కాదండి, సంపద సృష్టించడం కోసం ఈ రోజు పెట్టిన టెండర్ని రేపు పెరుగుతున్న ఆ అవకాశాల దృష్ట్యా అది దాన్ని సంపాదించుకుంటారు.
ఓకే.
ఈ లోన్లన్నీ కూడా FRBM పరిధిలోకి రావని చెప్పి కేంద్రం డిసైడ్ చేసింది. దానికి సంబంధించిన లోన్ కూడా ఎలా ప్రయత్నం చేయాలని పైన వివిధ సంస్థల పైన మాట్లాడుతున్నారు. అనేక రకాల కేంద్ర కమిటీ సంస్థలు, అలాగే రాష్ట్ర కమిటీ యొక్క ప్రైవేట్ ఆఫీసర్లు కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్ని అక్కడికి వేగవంతంగా వచ్చే విధంగా రెడీగా ఉన్నాయి. ఇప్పటికే 9,000 కోట్ల రూపాయలు మా ప్రభుత్వం అధికారంలో ఖర్చు పెట్టాం. దాన్ని శ్మశానం అని చెప్పి, అక్కడ పరిపాలించమని చెప్పి, అక్కడ ఉండమని చెప్పి చివరికి 5 ఏళ్ళు అక్కడ పరిపాలించారు. వాళ్ళు వాళ్ళ రాజధానులు 3 రాజధానులు కట్టుబడి ఉన్నారా, అమరావతి రాజధాని ఉన్నారా మాకు తెలియదు, కానీ ఈ మధ్యకాలంలో పునఃసంస్కరించుకుంటామని చెప్పారు. కానీ ఈరోజు అమరావతి కాదండి, హైదరాబాద్ లేకుండా మన తెలంగాణ ఊహించగలమా? అదేవిధంగా బెంగళూరు లేకుండా మన కర్ణాటక ఊహించుకోగలమా? చెన్నై లేకుండా చెన్నపట్నం ఊహించుకోగలమా? అదేవిధంగా అమరావతి రాజధాని ఆంధ్ర రాష్ట్ర రాజధాని 5 కోట్ల ఆంధ్ర ప్రజలు ఆకాంక్షించారు కాబట్టి ఇండియా కూటమికి బలమైన మెజార్టీ ఇచ్చి నిర్మించమని చెప్పి మాకు ఇచ్చారు. కానీ ఈ రోజు ఉన్న టైం 3-4 ఏళ్ళైనా కూడా 2 ఏళ్లలో 3 ఏళ్లలో రోడ్డు నిర్మించాలని, సిగరెట్ మీద రోడ్డు మీద పరిగెత్తాలని అన్ని అవకాశాలు పునిగిపుచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిధులన్నీ కూడా సమకూర్చుకొని సిఆర్డిఏ సంస్థ ప్రత్యేక అధికారాలు కేటాయించి మన రైతు సంఘం యొక్క ఉపసంఘం అనేది మంత్రివర్గ ఉపసంఘం కేటాయించారు. దీన్ని మేము చాలా స్పష్టంగా ప్లాన్ ప్రకారం, పథకం ప్రకారం, ఎఫ్ఆర్బిఎం పరిధిలో లోన్ల ప్రకారం లోన్లు కూడా తీసుకోకుండా బయట లోన్లు సేకరించి, నిధులు సేకరించి ఈ రోజు సంస్థలు ముందుకు తీసుకెళ్తున్నాం. రాజధాని నిర్మాణం అనేది మా కర్తవ్యం, ఆంధ్ర ప్రజలు ఇచ్చిన మా కోరిక, వాళ్ళ ఓట్లేసి గెలిపించిన అమరావతి నిర్మాణం కోసం. గతంలో అమరావతి రైతులు కానీ, అమరావతి ఇబ్బంది పెట్టిన పోరాటం కానీ చాలా సందర్భాలు చూసాం. 1600 రోజులు పోరాటం చేశారు, రైతులు కొట్టారు, వాళ్ళు కేసులు పెట్టారు, 2600 కేసులు పెట్టారు. అవన్నీ కూడా డిగ్రీ తీసుకుంటున్నాం. మీకు తెలుసో తెలీదు, అమరావతి నిర్మాణానికి ఆయన ఖర్చులతో పాటు కౌలుకి వచ్చి 4 కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నారు. మేము వచ్చి ఈ రోజు పే చేసే వాళ్ళకి అవన్నీ కూడా వాళ్ళ అప్పులు నిర్ణయాన్ని ప్రకారం, కౌలు ప్రకారం కేటాయించాం. అదేవిధంగా రైతులకి ఇవ్వాల్సిన నిధులు కానీ, అదేవిధంగా రైతులకు కేటాయించిన భూమి కానీ, అదే కమర్షియల్ కానీ అన్ని రకాల సర్వే జరుగుతా ఉంది. పూర్తి స్థాయిలో వాళ్ళకి ఇవ్వాల్సిన భూమి కూడా ఇస్తున్నాము. విపరీతమైన జోష్ పెరిగింది ఈ మధ్యగా అమరావతి నిర్మాణం పెరిగిన తర్వాత కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. పూర్తిగా ఈ రోజు టెండర్లన్నీ కూడా పిలిచి ఆల్మోస్ట్ ఆల్ ఫైనలైజ్ చేసి కొన్ని సంస్థలకి, అనివార్యమైన సంస్థలు కొన్ని సరిగ్గా సమస్య పనిచేయకుండా వాళ్ళకి రద్దు చేస్తున్నాం. మిగిలిన వాళ్ళకి దానికి రైతుల వాళ్ళకి కేటాయించి అమరావతి పరుగులు పండిస్తున్నాం.
Okay
అక్కడ అమరావతి ఇంద్రుడు పరిపాలించిన రాజ్యం అయితే ఈరోజు Chandrababu Naidu ఇక్కడ అమరావతి పరిపాలించే రాజ్యంగా ముందుకు తీసుకెళ్తున్నాం.
okay
ఆంధ్ర రాష్ట్ర కళలు నెరవేర్చే విధంగా ఏదైతే కోరుకుంటున్నారో 5 కోట్ల ఆంధ్ర ప్రజల కళలు నెరవేర్చే విధంగా Amaravati నిర్మాణం చేసి తీరుతాం.
okay okay
మేము చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాం. మా నిర్మాణం పూర్తయిన తర్వాత, అమరావతి నిర్మాణం పూర్తయిన తర్వాత కేంద్ర ప్రధానమంత్రి గారు ప్రారంభించారు, ఆయన ద్వారా మళ్ళీ ప్రారంభిస్తాం.
right
ఇవన్నీ కూడా పూర్తిగా మేము ఏదైతే చెప్పామో అది నిర్ణయించిన ప్రకారం, చట్ట ప్రకారం, పద్ధతి ప్రకారం పూర్తి చేసి అమరావతి నిర్మాణాన్ని ఓట్లాడడానికి వస్తాం, ఎలక్షన్కి వస్తామని చెప్పి సవాల్ చేస్తున్నాం సార్ మేమైతే.
okay right right Kakuma Chowdary గారు, శ్రీనివాస్ చౌదరి గారు.
వీళ్ళ రాజధాని నిర్మాణం మరి ఎలా చేసుకుంటారు, ఏం చేసుకుంటారు అనేటువంటిది తర్వాత
సార్, 4 ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీ మధ్యలో ఉంది అమరావతి రాజధాని. ఏ ఒక్క ఎస్సీ ఎస్సీ వాళ్ళైనా సరే కేసు పెట్టారా మా భూములు అక్రమంగా దోసుకున్నారని? కంప్లైంట్ ఇచ్చారా?
అనేక కంప్లైంట్స్ ఉన్నాయండి, అనేక కంప్లైంట్స్ ఉన్నాయి, అనేకమైనటువంటి విచారణలు జరిగినాయి,
అవినీతి జరిగిందని చెప్పి రాజశేఖర్ గారు అంటున్నారు. మరి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి జరిగింది నిరూపించలే కదా, మీరు నిరూపించలే కదా.
ఓకే
R5 భూముల పేరు మీద మీరు దోచుకున్న భూములు ఏంటంటే మీ వైఎస్ఆర్సీపీ నాయకులకు ఇచ్చిన భూములు అవన్నీ.
కేసులు ఉన్నాయి సార్ ఇప్పటికి ఇంకా కోర్టులో.
ఆ సెంటు భూములన్నీ కూడా మా చిత్తూరు జిల్లాలో ఉండే పార్టీ నాయకులు కూడా ఇచ్చారు అమరావతి పొలంలో. ఈ ఎట్లా ఉందంటే మీ పార్టీ నాయకులకి ఇల్లు స్థలాలు ఇవ్వాలని చెప్పి R5 భూములు ధ్వంసం చేసి మినీ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ ఏరియా ఇది, ఆ ఏరియాని కొలగొట్టారు మీరు. సో టోటల్ గా సిఆర్డీఏ కాదు, అమరావతి రైతులు ఇచ్చిన భూముల విషయం పైన కూడా జగన్మోహన్ రెడ్డి తన స్టాండ్ మార్చుకోవాలా. అమరావతి విధ్వంసం చేశాడు, రాక్షస పరిపాలన చేశాడు.
ఓకే
అందుకే కానీ ప్రజల వ్యతిరేక తీర్పు ఇచ్చిన తర్వాత మీరు ఇంకా సమీక్షించుకుంటున్నారంటే మీ కాలం మీకున్న పార్టీ పరంగా మీరు తీసుకోని తీసుకోకపోతే ఇంకా నష్టపోతారని చెప్తున్నాం మేము. చాలా క్లియర్ గా అవినీతి జరిగిందన్నారు, సంతోషం. 5 ఏళ్ళు మీ అధికారంలో ఉన్నారు, పేరు పెట్టని చెప్పండి చూద్దాం. ఈ రోజు సీటాట్ రోడ్ల పైన, రింగ్ రోడ్ల పైన చాలా అవినీతి జరిగిందని చెప్పారు.
ఇన్సైడ్ షేడింగ్ జరిగిందని చెప్పారు. ఎన్నో అన్ని అభియోగాలు పంపారు, కానీ ఏది కూడా నిరూపించుకోలేకపోయారు కదా. మేము కూడా అడుగుతున్నాం, ఈ రోజు మీ స్టాండ్ అయింది, అమరావతి మీరు సపోర్ట్ చేస్తున్నారా లేదా? మూడు స్టాండ్లు ఇస్తారు, మూడు రాజధానులు అన్నారు కదా, మూడు రాజధానులు అన్నారు కదా మీరు.
Okay okay
మూడు రాజధానులు కనీసం ఒక చోటనే మీరు ఒక భవనం కట్టారా, ఒక ఇటుకరాయి కట్టారా, ఒక టాయిలెట్ కట్టారా? మూడు రాజధానుల పేరుతో కాలయాపన చేశారు. మేము కనీసం 9,000 కోట్లు ఖర్చు పెట్టి మీరు పరిపాలించడానికి శ్మశానం అని చెప్పారా? మీ శాసనసభ మండలి శాసనసభ సెక్రటరీని కట్టాం కదా, అది కూడా మాకు పదవి అది కదా.
okay
మేము పొలిటికల్ గా ఏం చేస్తున్నాం, మేము ఏవైతే చెప్పామో చేసాం. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం, ఏవైతే చెప్తున్నామో నవరాన్ని నిర్మించి సంపద సృష్టించి తన అప్పులు తాను తీసుకునే విధంగా స్వతంత్రంగా తయారు చేసే సమస్యగా ఈ రోజు జిఐడి డెవలప్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రం గర్వపడే విధంగా, రాష్ట్ర పౌరులు కూడా గర్వపడే విధంగా మన
సార్ ఒక్క నిమిషం
okay okay
రాజధాని అమరావతిని విధంగా మేము నిర్ణయించుకుంటాం. కాబట్టి ఆ విధంగా అభివృద్ధి చేస్తాం. అవినీతి ఉంటే మీరు కొట్టుకోండి, చెప్పండి, మా శాసనసభకు రండి, మా మీ ప్రతిపక్ష వచ్చి ప్రశ్నించండి, చూద్దాం.
okay okay okay.
ఒక అవినీతి బయట పెట్టగలిగితే మీ సవాల్ చేస్తున్నాం. కాకపోతే మీరు ఇంకా కూడా అమరావతి రాజధాని సపోర్ట్ చేసిన నష్టపోతారని చేస్తున్నాం.
Kakumanu Rajasekhar గారు, అమరావతి పేరుతో అవినీతికి తెరలేపారంటూ గగ్గోలు పెట్టారు గత 5 ఏళ్లలో, కానీ ఒకటైనా నిరూపించారని అడుగుతున్నారు శ్రీనివాస్ చౌదరి గారు. మొదటి ప్రశ్న. రెండోది, ఆయన అడుగుతున్న రెండో ప్రశ్న స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, మరి ఇంత అమరావతికి ఇప్పుడు కూడా గగ్గోలు పెడుతున్నారు కదా, అమరావతిలో అవినీతి జరిగిపోతుంది, సెల్ఫ్ సస్టైన్ క్యాపిటల్ అన్నారు కానీ అది జరగట్లేదని. అంటే మరి అమరావతికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలమా కాదా? మూడు రాజధానులకి మేము అనుకూలమా? స్ట్రైట్గా దానికి సమాధానం చెప్పమంటాను శ్రీనివాస్ చౌదరి గారు మీకు.
మీ స్టాండ్ ఏంది?
సార్, మేము ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం సార్, మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలనేటువంటిది మా నినాదం సార్.
ఓకే.
తర్వాత రాజధాని అంశం అనేటువంటిది దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటారు, పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటాం. కానీ మేము కోరుతుంది ఏంటంటే సార్, ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాలు దాటిపోయింది సార్. 3 పంటలు పండేటువంటి భూముల్ని బీడు భూములుగా మార్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీ.
కొవ్వులు కూడా ఇవ్వకుండా మానేశారు కదా రైతులకి.
అదే అదే సార్ ఒక్క నిమిషం, అదే సార్, అదే భూముల్ని మరి అడ్డగోలుగా దోచుకున్న చరిత్ర తెలుగుదేశం పార్టీ. ఈ రోజు మరి అదే భూముల్ని ఏదైతే వీళ్ళు సంపద సృష్టిస్తామో అంటే ఎవరి దగ్గర, పేదల దగ్గర దోచుకొని పెట్టుబడిదారులు
సార్ నిరూపించండి.
అంటే మరి కాకుమాను రాజశేఖర్ గారు, మీరు ఎందుకు
సంపద సృష్టించాలంటే
సతీష్ గారు చిన్న ప్రశ్న
తేల్చలేకపోయారు? 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, అమరావతి అవినీతిని ఎందుకు మీరు బట్టబయలు చేయలేకపోయారు?
అదొకటి నిర్ణయం కాదది. వాళ్ళు సంపద సృష్టి సార్, అవినీతికి సంబంధించినటువంటి అనేక అంశాలు ఈ రోజు మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారి మీద దగ్గర నుంచి అనేక మంది మీద కూడా మేము కేసులు పెండింగ్ లో ఉన్నాయి సార్.
సార్, ఒక చిన్న ప్రశ్న
ఓకే
సార్, ఒక చిన్న ప్రశ్న
అవినీతికి పాల్పడ్డారనే అనేక సాక్ష్యాధారాలు కూడా మేము కోర్టుకు సబ్మిట్ చేశాం సార్.
ఓకే
కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను సార్,
సార్, చిన్న ప్రశ్న Kakumanu
right.
రాజధాని
రాజశేఖర్ గారు
Kakumanu గారు ఒక్క నిమిషం, మీకు ఇంకో ప్రశ్న అడుగుతున్నారు శ్రీనివాస్ చౌదరి గారు.
ప్రాంతంలో పేదవాళ్ళు కూడా నివసించడానికి అవకాశం కల్పించాలండి, అది గేటెడ్ కమ్యూనిటీ కాకూడదు అని మాత్రం నేను
సార్, మీకు చిన్న ప్రశ్న, ఒకే ప్రశ్న, మీరే మాట్లాడండి. పరిపాలనా వికేంద్రీకరణ కావాలా, పాలనా వికేంద్రీకరణ కావాలా, అభివృద్ధి వికేంద్రీకరణ కావాలా?
ఓకే.
దానిపై స్పష్టం చేయండి. అభివృద్ధి వికేంద్రీకరణ అయితే వేరే, పరిపాలనా వికేంద్రీకరణ వేరే. దేనికి కట్టుబడి ఉన్నారు మీరు? మూడు దానికి కట్టుకున్నారా, సింగిల్ రాజధానికి కట్టుబడి ఉన్నారా చెప్పండి.
కాకుమాను గారు.
సార్.
మేము అభివృద్ధి కేంద్రీకరణ చేయాలనుకుంటున్నాం, పరిపాలన బ్రహ్మాండం కేంద్రీకృతం చేయాలనుకుంటున్నాం.
నేను ఆ రోజు మాట్లాడింది కూడా ఎప్పుడైతే పరిపాలన ఎప్పుడైతే వికేంద్రీకరణ జరుగుతుందో ఆటోమేటిక్ గా ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. ఇక్కడ లక్షలాది కోట్లు పెట్టి రాజధాని నిర్మాణం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆ మేరకు డబ్బు లేదు.
మన రాజధాని ఢిల్లీ సార్, బాంబే డెవలప్ అయింది సార్, కలకత్తా డెవలప్ అయింది సార్, చెన్నై డెవలప్ అయింది సార్.
రెండోది వచ్చి 30,000 మరి ఎకరాలు తీసుకున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీలో అది మరి రైతుల నుంచి కాకుండా ప్రభుత్వ భూమి అయ్యి ఉంటే బాగుంటది అన్నారు తప్పితే మరి రైతుల దగ్గర బలవంతంగా మరి వాటిని సేకరించేటువంటి కార్యక్రమం,
మరి Jaganmohan Reddy గారు
Okay
లాక్కునేటువంటి కార్యక్రమం
శాసనసభ సాక్షిగా ఒప్పుకున్నారు కదా
okay
అది సరైన పద్ధతి కాదు.
అమరావతి నిర్మాణం జరగాలని.
అయినప్పటికీ కూడా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మేము అంగీకరిస్తున్నామని
okay.
రాజశేఖర్ గారు శాసనసభ సాక్షిగా అమరావతి ఇక్కడ
మాట్లాడడం జరిగింది. అది జరిగింది
మీరు అంగీకరించారు, కానీ మళ్ళీ ఎగ్జిక్యూటివ్ రాజధాని విశాఖ, లా రాజధాని, ఎగ్జిక్యూటివ్, అలాగే 3 క్యాపిటల్స్ మీరు తీసుకున్నారు కదా, కర్నూలు,
నిర్మాణం జరగాలని రాజశేఖర్ గారు ఒప్పుకున్నారు కదా మన జగన్మోహన్ రెడ్డి గారు.
సార్.
అమరావతి, విశాఖపట్నం అని. కాకుమాను గారు.
న్యాయ రాజధాని, ఎగ్జిక్యూటివ్ రాజధాని, పరిపాలన రాజధాని చెప్పారు కదా.
ఇప్పుడు సార్ ఆ రోజు నిర్ణయం తీసుకుంది కరెక్ట్ సార్.
ఇప్పుడు
ఆ రోజు నిర్ణయం తీసుకుంది మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందారు. కానీ మరి ఇప్పుడు చూస్తాం సార్, ఇప్పుడు వీళ్ళు ఏమాత్రం అభివృద్ధి చేస్తారో, మరి వీళ్ళు ఇచ్చినటువంటి 3 ఏళ్లలో మరి ఏ మేరకు
Okay okay
సార్ మేము బేషరతుగా చెప్తున్నాం,
రాజధాని నిర్మాణాలు జరుగుతాయో లేదా
right
Andhra రాష్ట్ర 5 కోట్ల ప్రజల సాక్షి చెప్తున్నాం,
తాత్కాలిక నిర్మాణాలు జరుగుతాయో లేదా మొన్న చూసాం సార్,
okay
రాజధాని పూర్తి చేసే ఎలక్షన్కి వస్తాం
ఓకే
మొన్న తాత్కాలిక రాజధాని నిర్మాణంలో సార్, ఒక్క నిమిషం సార్,
మేము రాజధాని పూర్తి చేసే ఎలక్షన్కి వస్తాం. పరిపాలనా వికేంద్రీకరణ కాదు, అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తాం మేము.
రైట్.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
అన్ని ప్రాంతాలకి 23 జిల్లాలకి అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తాము.
Kakumanu Rajasekhar గారు, అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేసే మేము ఎన్నికలకు వస్తాము, మాకు కావాల్సింది అభివృద్ధి వికేంద్రీకరణ, పరిపాలన వికేంద్రీకరణ కాదంటున్నారు శ్రీనివాస్ చౌదరి గారు.
సార్. ఇప్పుడు ఒక్క సార్,
సవాల్ విసురుతున్నారు, ఖచ్చితంగా మేము అమరావతి కంప్లీట్ చేస్తే వచ్చి ఓటు అడుగుతా ఉంటున్నారు.
అవును సార్, ఏ కట్టుబడి
సార్
సిద్ధమా మీరు ఆ సవాల్
దానికి కట్టుబడి ఉన్నాం,
ఈ మాట వీళ్ళు
స్వీకరించడానికి?
నిలబడ్డాం, మాట చెప్పాం, మాట తప్ప మీలాగా మేము మూడు రాజధానులు పెడితే మాట తప్పు మాట తప్ప మూడు రాజధాని చెప్పేది మళ్ళా ముసుగే వేసేది, అలా
సార్ ఇదే మాట సార్
ఓకే
చేయటం లేదు.
సతీష్ గారు,
రైతులు ఇచ్చిన భూములు న్యాయం చేస్తాం, వాళ్ళు ఇచ్చిన కౌలు
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
ఇదే మాట 14 నుంచి 19 దాకా చెప్పారు సార్.
అప్పచెప్తాం, భవనాలు నిర్మించాం, సంపద సృష్టిస్తాం.
అవును.
ఇదే మాట 14 నుంచి 19 దాకా చెప్పారు సార్. అప్పుడు ఏం చేశారు? తాత్కాలిక రాజధాని నిర్మించారు.
గత ప్రభుత్వం యొక్క పరిపాలన దక్షత మీకు కొనసాగిస్తా అనుకున్నాం, మీరు ముంచేస్తా అనుకోవాలా?
తాత్కాలిక రాజధాని కూడా ఒక్క నిమిషం సార్, నాకు అవకాశం
మీ జగన్మోహన్ గారు శాసనసభ సాక్షిగా చెప్పారు, అమరావతి కట్టుబడుతున్నారు మీరు.
కానీ మరి కాకుమాను రాజశేఖర్ గారు, 14, 19 అంశాన్ని మీరు లేవనెత్తారు, ప్రజలు విశ్వసించారు, మీకు అధికారం ఇచ్చారు.
నిమిషం సార్.
కానీ ఇప్పుడు ఆల్రెడీ ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుందన్న దానిపైన ఇష్యూ క్లారిటీ ఉంది, అలాగే కేంద్రం నుంచి వస్తున్న గ్రాంట్పై క్లారిటీ ఉంది, అలాగే పనులు కూడా చాలా వేగవంతమయ్యాయి. ఇంకా మీకు అనుమానం ఏంటి అమరావతికి సంబంధించి? ఇంకా అంటే పూర్తి అవ్వదనా 3 ఏళ్లలో?
సార్ ఇలాంటి మాటలు గతంలో 14 నుంచి 19 దాకా విన్న మాటలే సార్ ఇవన్నీ.
అంటే మీకు ఇష్టం అమరావతి పూర్తి కావడం మీకు ఇష్టం లేదా? అమరావతి దాన్ని కట్టుబడి లేరా మీరు?
14 నుంచి 19 దాకా విన్నాం.
చెప్పండి ఓపెన్ గా.
ఒక్క నిమిషం ఆగమనండి సార్ శ్రీనివాస్ చౌదరి గారు, ఒక్క నిమిషం.
ఓకే ఓకే ఓకే, మాట్లాడండి సార్, మాట్లాడండి.
ఇప్పుడు 14 నుంచి 19 దాకా ఏ మాటలు విన్నాం, ఇంతే ఇంతే ఊరికి హైప్ క్రియేట్ చేస్తారు.
ఓకే ఓకే
గతంలో చూసాం కదా సార్, గ్రాఫిక్స్ తోటి రాజధాని చూపించారు, మరొకసారి చూపించబోతున్నారు వీళ్ళు.
మీరు ఎక్కడి నుంచి పరిపాలించారు సార్?
ఓకే.
ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు గతంలో గ్రాఫిక్స్ తోటి చూపించారు సార్, ఇప్పుడు మరొకసారి చూపించబోతున్నారు. మీరు ఇప్పుడు మొన్నటికి మొన్న
అంటే 2014-19 మధ్య ఎన్డీఏలో టీడీపీ ఉన్నది 3 సంవత్సరాలు 9 నెలలు, అంటే చివరి 15 నెలలు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఎన్డీఏతో సరైన సయోధ్య వాతావరణంలో ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ చాలా కీలకం అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం నిలబడడానికి. అలాగే కేంద్రం రెస్పాండ్ అవుతున్న తీరు కూడా చాలా పాజిటివ్గా ఉంది, కనిపిస్తుంది కదా. ఇంకా మీకు అనుమానం ఎందుకు అమరావతి నిర్మాణం అవ్వదు, ఇంకా గందరగోళాలు ఉన్నాయి, ఈ డబ్బులతో అవినీతి చేస్తారని?
సార్, ఇప్పుడు ఒక్కటి సార్ సతీష్ గారు, గతంలో కూడా వాళ్ళు కలిసి ఉన్నప్పుడు టైంలో 4 సంవత్సరాలు కలిసి ఉన్నారు సార్.
ఏదో ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని వస్తుంది కదా స్పెసిఫిక్గా.
4 సంవత్సరాలు కలిసి ఉంటే వీళ్ళకి ఇచ్చినటువంటి గ్రాంట్ ఆ రోజైనా కూడా 1500 కోట్లు వీళ్ళకి ఇచ్చింది కూడా.
ఓకే సరే, ఇప్పుడే విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడే పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది కదా కేంద్రం.
ఆ తర్వాత సార్ అదే సార్ ఇప్పుడు కూడా
కేంద్రం పూచిత గ్రాంట్స్ కూడా వస్తున్నాయి కదా.
అవును సార్, రానియండి సార్, అవి రావాలా, వీళ్ళు నిర్మాణం చేపట్టాలా?
Right right okay
ఎందుకంటే గతంలో ఏం చేశారు సార్,
అప్పులు ఇవ్వద్దని చెప్పి మీరు లెటర్లు రాస్తారు కదా ఇప్పటికి
right
తాత్కాలిక రాజధాని కట్టి మరి
కూడా.
okay
ప్రపంచ బ్యాంక్ అప్పులు ఇవ్వద్దని రాజధానికి లెటర్ రాస్తారా మీరు?
2500 ఉండే స్క్వేర్ ఫీట్ 12,500 చూపించారు.
మీ కక్కుర్తి బయటపడుతుంది కదా.
right
12,500 square feet చూపించి అడ్డగోలు అవినీతికి పాల్పడ్డారు.
right okay
వర్షం పడితే ఏమైందంటే 2 సెంటీమీటర్లు బయటపడితే 4 సెంటీమీటర్లు లోపల వర్షం కురిసింది.
okay
ఇది వీళ్ళ నిర్మాణాలు గతంలో చేసింది.
okay right
రేపు చేయడం కూడా ఎంత సోగ్గా చేస్తారో కూడా చూస్తాం కదండి.
right right చూద్దాం, ఖచ్చితంగా చూద్దాము. Thank you Srinivas Chowdary గారు.